అందరికీ నమస్తే అండి. అధికారంలోకి రావడం కోసం ఎటువంటి హామీనైనా ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని విస్మరించడంలో రాజకీయ నాయకులు ప్రత్యేకం. అటువంటి రాజకీయ నాయకుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు దానిలో ముద్రపడ్డారు, ప్రత్యేకం అనిపించుకున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవంలో బాబు గారు చేసిన మంచే ఎక్కువ ఉంది చెడు కంటే. ఆయన పరిపాలనలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, విజనరీలో కావచ్చు, ఆయన చేసిన చెడు కంటే మంచి ఎక్కువ ఉంది. కానీ హామీలను విస్మరించడం వలన, గాలి మాటలు చెప్పడం వలన ఆయన మీద నెగిటివ్ ఎక్కువ స్ప్రెడ్, అంటే రావాల్సిన మంచి పేరు రాకుండా ఇదిగో ఈయన గాలి మాటలు చెప్తాడు, అధికారంలోకి రావడం కోసం ఏదైనా చెప్తాడనే అపవాదు ఎదుర్కొన్నారనమాట. ఇప్పటికీ జరుగుతున్నది అదే. ఉదాహరణకి కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం అని ఆయన ఎన్నికలకు ముందు చెప్పాడు. ఆ చెప్పింది జనం బాగా గుర్తుపెట్టుకున్నారు. ఎందుకంటే 2019 నుంచి 2024 మధ్యలో జనం కరెంటు ఛార్జీలతో విసిగిపోయారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో దాదాపుగా 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. 2019 నాటికి కరెంటు బిల్లు 500 వస్తే 2024 నాటికి కరెంటు బిల్లు 1500, 1800 వచ్చే పరిస్థితికి వైసీపీ తీసుకొచ్చింది. సో ఇవన్నీ ప్రత్యక్షంగా చూసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాదుడే బాదుడు అనే ఒక ప్రోగ్రాం చేశారు, జనంలోకి వెళ్ళారు, ఇంటింటికి వెళ్ళారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ప్రచారంలో కూడా ఏం చెప్పారు చూడండి,
ఎక్కువైంది. పైన బటన్ నొక్కుతాడు, కింద ఇంకో బటన్ నొక్కుతాడు. పైన 10 రూపాయలు పంపిస్తాడు, కింద 9 రూపాయలు లాగేస్తాడు. అవునా కాదా? అన్నిట్లో అవినీతి ఉందా లేదా? నేను అందుకే మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, మళ్ళీ కొత్త కరెంటు పాలసీ తీసుకొస్తా. ఆ విషయాలు మళ్ళా ఒకసారి మీతో మాట్లాడతా. కరెంటు ఛార్జీలు తగ్గకుండా పెంచకుండా తగ్గించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇదిగోండి, కరెంటు ఛార్జీలు పెంచకుండా తగ్గించే బాధ్యత తీసుకుంటాం అని హామీ ఇచ్చారు. పెంచకుండా అంటే నోట్ చేయాలి, అలాగే తగ్గించే బాధ్యత. సరే, ప్రభుత్వం వచ్చి 14 నెలలు అయింది, ఏం తగ్గించారు? తగ్గించలే. పోనీ పెంచకుండా ఉన్నారా? పెంచారు. ఆల్రెడీ 2024 నవంబర్లో ఒకసారి, అంటే ఈ గవర్నమెంట్ వచ్చాక 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. దానికి ఏం కారణం చెప్పారు? వైసీపీ హయాంలో ఎక్కువగా నష్టంలో డిస్కంలు నష్టపోయాయి, ఆ నష్టాలను భర్తీ చేసుకోవడానికి ఈ FPPA తప్పట్లేదు, వసూలు చేయడం తప్పట్లేదు, కాబట్టి వసూలు చేస్తున్నామని చెప్పి కరెంటు బిల్లులు 2 సార్లు పెంచారు. 6,000 కోట్లు ఒకసారి, 9,200 కోట్లకు పైగా ఒకసారి. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 15,000 కోట్లకు పైగా కరెంటు బిల్లులు పెంచారు.
ఇప్పుడు మళ్ళీ 12,200 కోట్లకు పైగా పెంచాలి అని ఒక ప్రపోజల్ రెడీ అయింది. డిస్కంలు 3 డిస్కంలు ఉన్నాయి కదా, EPDCL, SPDCL, central power distribution, ఈ 3 డిస్కంల నుంచి కూడా ఏపీఈఆర్సీకి, రెగ్యులేటరీ కమిషన్కి ప్రపోజల్స్ వెళ్ళాయి. ఇదిగో మేము ఈ 2023-24 ఆ టైంలో ఇంత నష్టపోయాము, సుమారుగా 12,200 కోట్ల నష్టాన్ని భర్తీ చేయాలి. ఈ నష్టాన్ని భర్తీ చేయాలంటే మేము కరెంటు బిల్లులు పెంచుకోవడానికి మీరు అనుమతి ఇవ్వాలి అని చెప్పి ఏపీఈఆర్సీని వెళ్ళాయి. ఇప్పుడు ఏపీఈఆర్సీ అనుమతిస్తే, అప్రూవల్స్ ఇస్తే కరెంటు ఛార్జీలు పెంచుతాయి. బిల్లులో ట్రూ అప్ ఛార్జీల పేరిట వేసి ట్రూ అప్ ఛార్జీలు లాగుతారు. అంటే 2000 బిల్లు వచ్చినోడికి 2300, 2400 వస్తుంది. అయితే ఏపీఈఆర్సీ ఒప్పుకుంటుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. మ్యాక్సిమం నష్టాలు ఎలా భర్తీ చేస్తారు? ఒప్పుకుంటారు. ఇప్పుడు గవర్నమెంట్ కట్టలేదుగా 10,000 12,000, ప్రభుత్వం జేబులో ఇవ్వలేదుగా. ఈ విద్యుత్ పంపిణీ అంతా కూడా ఈ సంస్థలే చూసుకోవాలిగా. సో ఈ 12,200 కోట్లు భర్తీ చేసుకోవడానికి ఏపీఈఆర్సీ కనుక డిస్కమ్లకి యాక్సెప్ట్ చేస్తే, అప్రూవ్ చేస్తే వాళ్ళు కరెంట్ బిల్లులు పెంచేస్తారు, నెక్స్ట్ మంత్ నుంచి పెరిగిపోతాయి. సో ఇక్కడ ఈ టైంలోనే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, ఇచ్చిన హామీ గుర్తు చేసుకోవాలి. అరే మనం కరెంటు బిల్లులు తగ్గిస్తామన్నాము, ఇప్పుడు పెంచితే బాగోదు, ఆల్రెడీ 2 సార్లు పెంచాము 15,000 కోట్లు, అది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిన నష్టమే అని చెప్పి జనాలను నమ్మించగలిగాము. ఇప్పుడు మళ్ళీ 12,000 కోట్లు పెంచితే జనం ఇంకోసారి నమ్మరు, జనం పిచ్చోళ్ళు కాదు తిట్టుకుంటారు అనే ఇంగితం పాలకుల్లో ఉండాలి. లేదు జనం ఏమనుకున్నా పర్లేదు, ఈసారి కూడా పెంచేద్దాం, సో 2024కు ముందు జరిగిన నష్టాల కారణంగానే పెంచుదామని చెప్పి జగన్ మీదే వేసేద్దాం అనుకుంటారా? ఎన్నిసార్లు వేస్తారు జగన్ మీద? ఒకసారి ఎత్త నమ్ముతారు, రెండుసార్లు ఎత్త నమ్ముతారు. మళ్ళీ మళ్ళీ కరెంట్ బిల్లులు పెంచిన ప్రతిసారి అతని మీద వేస్తా ఉంటే మేబీ నిజం కావచ్చు, నిజమే కావచ్చు, చదువుకున్నవాడు నమ్ముతాడు, అన్నీ ఆలోచించేవాడు నమ్ముతాడు, కానీ చాలామంది నమ్మరు, పదే పదే వీళ్ళు సాకు చెప్తున్నారు అనుకుంటారు. కాబట్టి జనం అన్నీ ఆలోచిస్తారు, సో పట్టించుకుంటారు, సీరియస్గా తీసుకుంటారు. ఈసారి నిజంగా కరెంటు బిల్లులు పెంచితే మాత్రం ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలవుద్ది, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా జనం మాట్లాడుకోవడం కూడా మొదలు పెడతారు. ఈ విషయాన్ని ప్రభుత్వం ఒకసారి గుర్తుపెట్టుకుంటే మంచిది. చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు ఒకసారి రివైజ్ చేసుకుంటే మంచిదన్నమాట. Thank you.